Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో డబ్బులు ఇవ్వకుండానే రెండవ గ్యాస్ సిలిండర్ ఎలా బుక్ చేసుకోవాలి మహిళలు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. వీలైతే వాట్సాప్లో షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నా వీడియోస్ మీరు వెతుక్కోకుండా చూడొచ్చు. చాలామంది షార్ట్స్ ఇవన్నీ చూడడంతో నా వీడియోస్ రికమెండ్ అవ్వట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ మీకు ఫస్ట్లో యూట్యూబ్ ఓపెన్ చేయగానే కనపడుతుంది. ఓకే చూడండి, మనకు అక్టోబర్ నుంచి ఈ యొక్క దీపావళి రోజున ఉచిత గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ పథకాన్ని ప్రారంభించారు. సో మొదటి విడత ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి గ్యాస్ సిలిండర్ రావడం జరిగింది. కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. నాకైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న ముందు రోజు నేను ఈకేవైసీ చేయించుకున్నాను. సో అప్పుడు నాకు గ్యాస్ సిలిండర్ బుక్ అయిన తర్వాత 2 రోజులకు నాకు 822 రూపాయలు ఎంతో సంథింగ్ పడడం అయితే జరిగింది. సో చాలామందికి గ్యాస్ బుక్ చేసుకుంటున్నా డబ్బులు ఎందుకు పడలేదు అంటే ఈకేవైసీ అనేది వారు చేసుకోలేదు. ఈకేవైసీ అంటే మీకు గ్యాస్ ఉచిత గ్యాస్ అనేది ఎప్పుడైతే పథకం ప్రారంభించారో డిస్ట్రిబ్యూషన్స్ ఎక్కువైంది. అంటే ఇంతకు ముందు చాలామంది ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ఎటువంటి డబ్బులు వేసేవారు కాదు కనుక చాలామంది ప్రజలు ఏం చేసేవారంటే బ్లాక్లో కొనేసుకునేవారు. లేదా ఈ గ్యాస్ సిలిండర్ పుస్తకం ఇంకా వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అయినా పెట్టి వాళ్ళు బుక్ చేస్తుంటే వీళ్ళు సిలిండర్ తీసుకొని 3 నెలలు వాడుకుంటే ఆ బుక్ తీసుకొని వాళ్ళు 2-3 సిలిండర్లు బుక్ చేసుకొని వారు బ్లాక్లో అమ్ముకునేవారు. సో ఇలా ఉండేది. ఎప్పుడైతే ఎక్కువగా గ్యాస్ సిలిండర్లు డెలివరీ చేయాల్సి వచ్చిన అవకాశం వచ్చిందో కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇవి డిస్ట్రిబ్యూషన్స్ అనేవి సపరేట్ చేసుకోవడం జరిగింది. అంటే ఒక ఏరియాకి ఒక 1000 మంది ఉన్న గ్రామానికి హెచ్పి కంపెనీలో బ్రాంచ్ 1 అనే బ్రాంచులు, 2 బ్రాంచ్, 3 బ్రాంచ్ ఇలాగ పెట్టుకోవడం, హెచ్పి కంపెనీలోనే బ్రాంచ్ 1 అలాగే బ్రాంచ్ 2, బ్రాంచ్ 3 ఇలాగ పెట్టుకోవడం అయితే జరిగింది. సో చాలామందికి ఏంటంటే బ్రాంచులు మారాయి కనుక ఈకేవైసీ కూడా మార్చడం జరిగింది. అంటే పలానా కంపెనీకి ఈ హెచ్పి కంపెనీ ఈ భారత్ గ్యాస్, ఇండియన్ గ్యాస్ ఇచ్చేశారు కనుక వారి పంపిణీ చేసేటువంటి లొకేషన్కి వారి యొక్క ఈ యొక్క అధికారులు ఉంటాయి.
కనుక ఆ కార్డుకి సంబంధించినటువంటి నెంబర్ ఏదైతే గ్యాస్ సంబంధించినటువంటి నెంబర్ మారడం, ఆధార్ కార్డు డీటెయిల్స్ అప్డేట్ చేయడం, అలాగే ఏరియాని పంచుకోవడం వల్ల గ్యాస్ ఏజెన్సీ వారికి డబ్బులు ఇస్తుంది కనుక వీరి కాంట్రాక్ట్స్ కనుక ఈ యొక్క ఈకేవైసీ అనేది మరలా తీసుకురావడం జరిగింది. చాలామంది కరోనా టైంలో ఈకేవైసీ చేసుకున్నారు, వారికి డబ్బులు పడ్డాయి. చాలామంది దాన్ని కనెక్షన్ చేశారు, అందుకనే వారికి డబ్బులు పడలేదు. ఈకేవైసీ మనం మొబైల్లో ఎలా చేసుకోవాలనేది నేను వీడియోలో చేశాను, ఒకసారి మీకు ఉంటుంది డిస్క్రిప్షన్లో చూసుకోండి. రెండు యాప్లు ఉంటే డౌన్లోడ్ చేసుకొని ఫేస్బుక్కి బ్లింక్ ఇలా కళ్ళు బ్లింక్ చేస్తే ఈ ఈకేవైసీ అనేది అయిపోద్ది, ఎక్కడా కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఒకవేళ మీకు అలా చేసుకోవడం రాకపోతే నేరుగా మీ గ్యాస్ పుస్తకం పట్టుకొని ఆధార్ కార్డు పట్టుకొని ఒక 50 రూపాయలు తీసుకుని మీరు మీ గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినట్లయితే మీకు కొత్త పుస్తకం, అలాగే మీకు ఫోన్లో ఎలా బుక్ చేసుకోవాలో డెమోన్స్ట్రేషన్, అలాగే మీకు ఆధార్ కార్డు దాన్ని లింక్ చేసి బ్యాంక్ ఏ ఏ బ్యాంక్ అకౌంట్కి లాస్ట్లో మీరు అకౌంట్కి లింక్ చేసుకున్నారో ఆ బ్యాంకుకు ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీ అనేది లింక్ చేయడం జరిగింది. అప్పుడు మీకు డబ్బులు అయితే పడతాయి. అయితే మనకి ఇప్పుడు మార్చి తర్వాత ఏప్రిల్ వస్తుంది. ఏప్రిల్లో మనకి రెండో విడత గ్యాస్ సిలిండర్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈసారి డబ్బులు ఇచ్చి కాదు, ముందుగా బుక్ చేసుకుంటే మొదటి ఏప్రిల్ నెలలో బుక్ చేసుకునే వారికి ఉచిత సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏప్రిల్లో బుక్ చేసుకోలేకపోతే మేలో బుక్ చేసుకున్నా కూడా వారికి ముందు సిలిండర్ ఫ్రీగా ఇచ్చి మిగిలిన 3 సిలిండర్లు ఎప్పుడు బుక్ చేసుకునేటప్పుడు డబ్బులు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.